శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత. గజానన పద్మార్కం గజాననమహర్నిశమనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి, దాని యొక్క మహాత్మ్యము, దాని యొక్క విధివిధానములన్నీ కూడా బ్రహ్మవైవర్త పురాణ అంతర్గతంగానే చెప్పబడ్డాయి. ఇది కూడా శ్రీకృష్ణ యుధిష్ఠిర సంవాద రూపంలో తెలియజేయబడింది. శ్రీకృష్ణుణ్ణి ఆ ధర్మరాజు గారు ఈ భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి తిథిని గురించి, దాని యొక్క విశేషాన్ని గురించి అడిగినప్పుడు కృష్ణ పరమాత్మ చెప్తూ, కృష్ణపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి ఏదైతే ఉందో దీన్ని పాశాంకుశ ఏకాదశి అని, అలాగే పాపాంకుశ ఏకాదశి అని కూడా వ్యవహరిస్తారు. ఈ ఏకాదశి యొక్క విశేషం ఏంటంటే సమస్తమైనటువంటి పాపాలని కూడా పరిహరించి ఈ ఏకాదశి కూడా మోక్షాన్ని, వాంఛిత ఫలాల్ని కొనగూరుస్తుంది. ఈ పాశాంకుశ ఏకాదశి రోజున ఆ విష్ణువు యొక్క నామోచ్చారణం ఏదైతే ఉందో దానివలన సమస్త తీర్థదర్శనం యొక్క ఫలాన్ని పొందడం జరుగుతుంది. అంతటి విశేషమైనటువంటిది ఈ ఏకాదశి. అంతేకాకుండా సంసార చక్రంలో పడి కొట్టుకుంటున్నటువంటి బద్ధజీవుడైనటువంటి మానవుడు మోహ కారణం చేత అనేక రకాలైనటువంటి పాపకర్మలను పొందిన ఈ ఏకాదశిని పాటించడం ద్వారా, శ్రీహరి యొక్క పాదపద్మాలను ఆశ్రయించడం ద్వారా, పద్మనాభుణ్ణి స్మరించడం ద్వారా, విష్ణు సహస్రనామాన్ని పఠించడం ద్వారా ఆ పరమాత్మకు నమస్కరించడం ద్వారా సమస్తమైనటువంటి పాపాలని కూడా ప్రక్షాళన చేసుకుని నరకంలో పడకుండా ఉంటాడు. అంతేకాదు, శివుణ్ణి విమర్శించేటటువంటి ఆ పరమేశ్వరుణ్ణి విమర్శించేటటువంటి వైష్ణవులు కానీ, ఆ విష్ణువుని విమర్శించేటటువంటి శైవులు కానీ నిస్సంశయంగా నిస్సందేహంగా నరకంలో కూలిపోతారు. అలాగే శతాశ్వమేధ యజ్ఞఫలాన్ని ఏ ఏకాదశి పాలన దానికి కూడా సరిపోదు. అంటే ఏకాదశిని పాటించడం ద్వారా శత అశ్వమేధ యజ్ఞఫలం కంటే కూడా అధికమైనటువంటి ఫలాన్ని పొందడానికి సాధ్యపడుతుంది. ఆ పద్మనాభుడికి పరమప్రియమైనటువంటి ఏకాదశి ఇది. ఇంతకంటే పవిత్రమైనటువంటి దినము మరొకటి లేదు. అయితే ఈ ఏకాదశి పాలనలో నియమంలో విఫలమైనటువంటి వారు వారి దేహంలో పాపాలు అలాగే ఉండిపోతాయి. కాబట్టి భక్తి శ్రద్ధలతోటి ఈ ఏకాదశిని పాటించవలసి ఉంటుంది. అలాగే ప్రత్యేకమైనటువంటి ఏకాదశిని పాటించేటటువంటి వాళ్ళు మోక్షాన్ని, రోగ విముక్తిని, సుందరమైనటువంటి జీవిత భాగస్వామిని, ధన ధాన్యాదులన్నింటినీ కూడా పొందగలుగుతాడు. అలాగే ఈ ఏకాదశి వ్రతాన్ని పాటించి రాత్రి మొత్తము కూడా జాగరణం చేసేటటువంటి వాడు అత్యంత సులభంగా ఆ విష్ణుపదాన్ని చేరుకుంటాడు. అంతేకాదు, ఈ ఏకాదశి వ్రతాన్ని పాటించడం ద్వారా తన తల్లివైపు పది తరాలని, తండ్రి వైపు పది తరాలని, భార్య వైపు పది తరాలని కూడా ఉద్ధరించగలుగుతాడు. అలాగే బాల్యములో బాల్యంలో కానీ, యవ్వనములో కానీ, వృద్ధాప్యంలో కానీ ఏదైనా సమయంలో ఈ ఏకాదశిని పాటించినటువంటి వాడు సంసార క్లేశాలన్నింటినీ కూడా అధిగమించి ఆ క్లేశాలని కానీ కష్టాలని కానీ అనుభవించడు.
ఈ పాశాంకుశ లేదా పాపాంకుశ ఏకాదశిని నిష్ఠగా పాటించేటటువంటి వాడు సపస్ సమస్త పాపముల నుండి కూడా విముక్తుడై నా పదాలని చేరుకుంటాడు. అలాగే ఈ ఏకాదశి రోజున బంగారాన్ని, నువ్వులని, భూమిని, గోవును, ధాన్యమును, జలమును, గొడుగును, పాదరక్షల్ని దానం చేసేటటువంటి వాడు యమసదనానికి వెళ్ళవలసినటువంటి పని ఉండదు. అలాగే ఎటువంటి పూర్వాచరణము కూడా లేకుండా ఈ ఏకాదశిని గడిపేటటువంటి వాడు ఈ ఏకాదశిని పాటించినప్పటికీ అతనికి ఎటువంటి పుణ్యము కూడా సంప్రాప్తించదు. అందువల్ల భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి అంటే మహాలయ పక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి నాడు తప్పకుండా ఆ పద్మనాభుణ్ణి అర్చించి, పద్మనాభుణ్ణి ధ్యానించి బ్రాహ్మణులకు ఈ రకమైనటువంటి దానములను ఇవ్వటం ద్వారా పితృదేవతలను ఉద్ధరించినటువంటి వాళ్ళు అవుతారు. అలాగే ఇతరుల యొక్క మేలు కొరకు చెరువులను కానీ బావులను కానీ తవ్వించేటటువంటి వాళ్ళు, భూమిని గృహాలని దానం ఇచ్చేటటువంటి వాళ్ళు, యజ్ఞ యాగాది కర్మలను ఇతరుల కోసం చేసేటటువంటి వాళ్ళు, లోక కళ్యాణం కోసం చేసేటటువంటి వాళ్ళు యముని యొక్క దండనకి ఎట్టి పరిస్థితులు కూడా గురికారు. పుణ్యఫలం చేతనే మానవులకి దీర్ఘాయుష్యం అనేటటువంటిది ఇవ్వబడుతుంది. అలాగే ఆ పుణ్యఫలం చేత వాళ్ళు రోగముల నుండి భవబంధాల నుండి కూడా విముక్తిని పొందుతారు. మొత్తంగా సారాంశం ఏమంటే ఈ ఏకాదశి వ్రతం వలన కలిగేటటువంటి ప్రత్యక్ష ఫలితం ఏదైతే ఉందో అది ఆ దేవదేవుని యొక్క భక్తియుత సేవ. అలాగే దీనివల్ల కలిగేటటువంటి భౌతిక లాభం ఏదైతే ఉందో అది పరోక్షమైనటువంటి పుణ్యాన్ని ప్రసాదిస్తుంది అని చెప్పి కృష్ణ పరమాత్మ ధర్మరాజు గారు అడిగినటువంటి దానికి సమాధానంగా చెప్తూ ఈ పాశాంకుశ పాపాంకుశ ఏకాదశిని గురించి బ్రహ్మ వైవర్త పురాణ అంతర్గతంగా వివరించడం జరిగింది. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. స్వస్తి.